ఎవ్రీథింగ్ ఆలోచనతోనే తయారవుతుంది. There is no nothing shape అవుతుంది, లేకపోతే రూపం వస్తుంది ఆలోచన లేకుండా. ఆలోచన రాకుండానే రూపం రాదు. అర్థమవుతుందండి? ఏదైనా ఆలోచనతోనే రూపం వస్తుంది. సో ఈ రోజు నుంచి మీ ప్రాక్టీస్ ఏంటంటే, ప్రతి వస్తువుని చూసి వావ్, ఎవరిది creative thought, thank you, I love you, అంతే. ప్రతి వస్తువుని చూసి వావ్, ఎవరిది క్రియేటివ్ థాట్, క్రియేటివ్ ఎనర్జీతో తయారైంది, గాడ్ ఎనర్జీతో తయారైంది, అది క్రియేట్ వచ్చింది. అదే మీ సాడ్ ఏం తయారు చేయదు, ఓన్లీ తింటుంది, ఉన్న ఆస్తుల్ని పోగొడుతుంది, డిస్ట్రక్టివ్ ఎనర్జీస్. అర్థమవుతుందా అండి మీకు? ఇది అర్థం కాకపోతే మీకు మ్యాజిక్ ఎలా చేయాలో తెలియదు. మీ థాట్తో వస్తువు తయారైంది. ఈరోజు నాకు డబ్బులు లేవు, వ్యాపారం లేదంటే అది కూడా దేంతో తయారైంది? మీ ఆలోచనలతోనే. అర్థమవుతుందండి? ఏదైనా ఆలోచనతోనే రూపం వస్తుంది.